ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు పేరిట ప్రతి ఒక్కరికి ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా శుభాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువు ఉన్న ఇంటిలో, ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు ఉన్న ఇంటిలో మనం ఉన్నామా? జాగ్రత్తగా వినాలి ఈ మాట. ప్రభు ఉన్న ఇంటిలో మనం ఉన్నామా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు ఉన్న ఇంటిలో ఒకవేళ మనకి ఉంటే, మనం గనక ఉంటే మనకి ఏ విధంగా ప్రభు సహాయం చేస్తాడు? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ ఇన్ కేస్ ప్రభువు మన ఇంట్లో లేకపోతే మనకి ఏ విధంగా జరుగుతుంది? ఈరోజు ధ్యానించుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా సువార్త 4వ అధ్యాయం 38వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటని మనకి చాలా ఇంపార్టెంట్ విషయం ఇక్కడ. ప్రియమైన దేవుని బిడ్డలారా, 38వ వచనం, ఆయన సమాజ మందిరములో నుండి లేచి సీమోను ఇంటిలోనికి వెళ్ళెను. ఎవరింటికి వెళ్ళాడు? సీమోను ఇంటికి వెళ్ళాడు. అయితే అక్కడ సీమోను అత్త తీవ్రమైన జ్వరముతో పడి ఉండెను గనుక ఆమె విషయమై ఆయన యొద్ద మనవి చేసుకొనిరి. ఆయన ఇంటికి వెళితే, ఆయన సీమోనత్త ఇంటికి వెళితే ఆయనకి చెప్పింది ఏంటి అంటే, వీళ్ళు సీమోను అత్త తీవ్రమైన జ్వరముతో పడియుండెను. అంటే లేవలేని స్థితిలో ఉంది. పడిపోయిన స్థితి, లేవలేని స్థితి. బాగా అర్థం చేసుకోండి ప్రియమైన దేవుని బిడ్డలారా. పడిపోయే స్థితిలో, అంత తీవ్రమైన జ్వరంలో లేవలేని స్థితిలో ఉంది. పడి లేవలేని స్థితిలో ఉంది. సో అలాంటప్పుడు దేవుడు ఆ ఇంటిలోకి వెళ్ళక మునుపు ఆ ఇంట్లో ఉన్న సమస్య ఏంటి? సీమోను అత్త అనారోగ్యంతో, తీవ్రమైన జ్వరంతో భరించలేని ఒక సమస్యగా ఉంది. అది పడిపోయిన స్థితి నుండి లేవలేని స్థితిలో కూడా ఉంది ఆమె. అయితే తీవ్రమైన ఆ సమస్యను ఆమె భరిస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ టైములో ప్రభువు ఇంటిలోకి రాగానే ప్రభువు చేసింది ఏంటి ఆమెకి అంటే, పడి ఉండిన జీవితానికి ఆమెను బాగు చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, అలాగే తీవ్రమైన జ్వరం పోయింది, స్వస్థత లభించింది, ఆమెకున్న సమస్య విడిచిపోయింది. ఆమె పడి ఉన్న స్థితిలో నుంచి స్వతహాగా నడిచే, లేవగలిగి నడిచే స్థితిలోకి దేవుడు ఉంచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ప్రభువు ఇంటిలోకి వెళ్ళక మునుపు ఏ సమస్య ఉంది, ప్రభువు ఇంటిలోకి వచ్చిన తర్వాత ఆమెకి ఏ సమస్య తీరింది?
దాని తర్వాత ప్రభువు కనపరిచిన ప్రేమ ఏంటి అనేది మనం మూడు విషయాలను కూడా మనం జాగ్రత్తగా ధ్యానించాలి. అలాంటి సమస్యలో ఈ వాక్యాన్ని మనకు అనువాదించుకుంటే మన ఇంటిలోకి ప్రభువు ఉన్నాడా? మనకి సమస్యలు ఉన్నప్పుడు ప్రభువు తీరుస్తున్నాడా? మనం ఇరుకులు ఇబ్బందులు ఉన్నప్పుడు ప్రభువు దానిని గమనించి మనకి న్యాయం చేయగలిగే దేవుడిగా ఉన్నాడా? ఒక్కసారి పరీక్షించుకోవాలి. మన ఇంట్లో ఉన్నాడా అని మనకి క్వశ్చన్ వచ్చినప్పుడు మనము ప్రభువు మనం పెట్టుకునే మనవులు ఏవైతే ఉన్నాయో ప్రభువుకి, ఆ ప్రభువు ఆ మనవి అనేది వినాలి ఫస్ట్. ఇక్కడ ఎవరో ఒకళ్ళు చెప్పారు, సీమోను అత్తకి బాలేదు అని మనవి చేసుకున్నారు. ఇక ఇక్కడ మన గురించి ప్రభువుకి ఎవరైనా చెప్పాలి. అలాగే మన మనవిని ప్రభువు వినాలి. అలా మనం వినాలి అంటే మన గురించి ఎవరైనా చెప్పాలి అంటే మనం ఎలా నడుచుకోవాలి ప్రభువు పేరిట అనేది మనల్ని చూసి అవతల వాళ్ళు, అరే పలానా వ్యక్తి బాగా నడుస్తున్నాడు ప్రభువా, ఆయన్ని నువ్వు దీవించి ఆశీర్వదించినందుకు నీకే కృతజ్ఞతాస్తుతులు అని మనం చెప్పే విధంగా దానిని మనం నడవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. మన జీవితానికి అవతల వాళ్ళు చూసి మనల్ని చూసి ప్రభువుకి మనవి చెయ్యాలి. మన పరిస్థితిని చూసి ప్రభువుకి విన్నవించుకోవాలి. ప్రభువు మన ఇబ్బందుల్ని ఎదుటివాడు గమనించాలి. అంటే మనం ప్రభు ఇంటిలో ఉన్నామని మనకి తెలియాలి ముందు. ఆ ఇంటిలో మనం ఉంటే మన విధంగా బతుకుతున్నామని మనం ఎదుటివాళ్ళు ఎవరైనా మనల్ని చూస్తే మన గురించి ప్రభువుకి ఏం చేస్తారు? విన్నపాలు ఇస్తారు. అంటే మనవి చేసుకుంటారు. ప్రభువా, నిన్నే ధ్యానించి నిన్నే ప్రతిరోజు నిన్ను ఆరాధించుకుని మేమున్నాము, కానీ మా పరిస్థితి ఇలా ఉంది, నా మనవి వినుము, మా ఇంట్లో నువ్వు ఉండు, నీకు నచ్చే విధంగా మేమందరం కూడా సిద్ధపాటు కలిగి ఉన్నాము, మాకు కూడా మా ఇంట్లో ఉన్న సమస్యల్ని మాకు తీర్చిపెట్టు, మాకు ఇబ్బందులున్న ఇరుకులున్న ఆ సమస్యల్ని మాకు సమాధానం కలగచేయి అని మనం అట్టి విధంగా సిద్ధపాటు కలిగి ఉన్నామా లేదా అనేది మనల్ని మనను ఒక్కసారి మీలో మీరు ప్రశ్నించుకుంటే దానికి ఖచ్చితంగా దేవుడు మీకు సమాధానం ఇస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. మనం ఇంట్లోకి రాకమునుపు ఉన్న సమస్యని ఇంట్లోకి వచ్చిన తర్వాత ఉన్న సమస్యకి ఏం చేశాడు అంటే, పడి ఉన్న ఆమె జీవితాన్ని బాగు చేశాడు. తీవ్రమైన జ్వరంతో ఉన్న ఆవిడికి స్వస్థత లభించింది. ఆమె ఉన్న సమస్య విడిచిపోయింది. ఆమె స్వతహాగా లేచి నడవసాగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ప్రభువు ఆమె పట్ల కనబరిచిన ప్రేమ ఏంటి అంటే, ఎక్కడ ఏ సమస్యలతో ఉన్నా ప్రభువు ఇంటిలోకి, విశ్వాసుల ఇంటికి వస్తాడనేది మనం మన మీద దేవునికి ఉన్న ప్రేమను మనం గ్రహించాలి. రెండో విషయం, ఎవరైతే సమస్యలతో బాధపడతారో విశ్వాసులు చెంత నిలిచే ప్రభువు అని మనకు తెలియాలి. మూడో మాట, సమస్యలు మన దగ్గర ఉన్నప్పుడు, మనం బాధపడుతున్నప్పుడు వాటిని గద్దించి తీర్చగలిగే ప్రభు అది మన ప్రభు అని మనం ధ్యానించుకోవాలి. మనకి జ్ఞానానికి తెలియాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాగే మన సమస్యల నుంచి విడిపించే ప్రభు అని మనకు తెలియాలి. అలాగే ఈ ప్రేమలన్నీ కూడా మన సమస్యల నుంచి విడిపించి నిలబెట్టే ప్రభువు అని మనకు తెలియాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. ఇంత ప్రేమని ప్రభువు మన మీద కనబరుస్తున్నప్పుడు, ఇంత ప్రేమని మన మీద మనకిస్తున్నప్పుడు, మనం అటువంటి రీతిగా, అటువంటి మాదిరి జీవితంగా మనం కూడా ఉన్నామా? అటువంటి సమస్యలతో మనం ఉన్నప్పుడు ప్రభువు మన ఇంట్లో ఉన్నాడా? మనం అటువంటి జీవితానికి సిద్ధపాటు కలిగి ఉన్నామా? ప్రియమైన దేవుని బిడ్డలారా, స్వస్థత పొందిన తర్వాత ఆమె ఏం చేసింది అంటే కృతజ్ఞతగా ఉపచారం చేసింది. ప్రభువు ఉన్న ఇల్లు ఇతరులకు ఎప్పుడు కూడా ఆశ్రయంగా మారింది. ఆ ఇంట్లో ప్రభువు ద్వారా ప్రతి వాని సమస్య తీర్చబడింది. అక్కడ శత్రువులకి తావుండదు, ఎలాంటి వాటికి కూడా తావుండదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ధ్యానించడం ఏంటి అంటే, మనం నేర్చుకోవాల్సిన మాట ఏంటి అంటే, ప్రభువుని మన ఇంటిలో ఉండే విధంగా చూసుకోవాలి. మనం ప్రభువుకి విధేయతగా ఉండాలి. మనం ఆ రీతిగా మనం జీవించడానికి సిద్ధపాటు కలిగి ఉండాలి. ప్రభువుని మన ఇంటిలో నుంచి ఎప్పుడూ కూడా ఆయనని మనం వెళ్ళిపోకుండా చూసుకుంటూ, ఆయన మన జీవితాల్లోకి ఆయన చెప్పిన మాటల ద్వారా మనం గనక ఉండగలిగితే దేవుడు ఎంతకైనా మనకి ఆశీర్వదించి మీకును మనందరి కుటుంబాలకి సమృద్ధిగా ఆయన నామంలో మహిమను కలగజేసి, పరిశుద్ధాత్మ మెండైన సావాసం కలగజేసి మనకి మన కుటుంబానికి తోడై ఉండునుగాక.
ఆమేన్.